యాంటీ నక్సల్స్ ఆపరేషన్లో భాగంగా కేంద్ర బలగాలైతే దండకారణ్యంలో ఉన్నటువంటి రోడ్ల మీద ప్రత్యేక దృష్టి సారించారు. ఎక్కడైతే రహదారులు లేని చోట, అంటే వాగులు ఉన్న చోట మాత్రం కొన్ని వంతెనలను కూడా నిర్మిస్తున్నారు. ప్రస్తుతం అయితే మనం బీజాపూర్ జిల్లా పామేడుకు సమీపంలోని జీడిపల్లి అనే గ్రామ సమీపంలో ఉన్నాం. ఇక్కడ కూడా ఒక వాగు పైన అయితే ఆ కేంద్ర బలగాలు అయితే బేలీ వంతెన అయితే నిర్మించారు. మనం చూడొచ్చు, ఇదే వంతెన మొత్తం కూడా ఐరన్తోనైతే ఆ వంతెన అయితే నిర్మించారు. ఇట్లాంటి వంతెనను యాంటీ నక్సల్స్ ఆపరేషన్లో భాగంగా కేంద్ర బలగాలైతే ఇటు సుకుమా కావచ్చు, అటు బిజాపూర్ కావచ్చు, చాలా ప్రాంతాల్లోనూ కూడా ఇలాంటి వంతెనలు అయితే నిర్మించారు. ఒకసారి మొత్తం మీకు నేను ఇక్కడ ప్రాంతాన్ని, ఇక్కడ ఈ వంతెనకు సంబంధించిన వివరాలు కూడా మీకు నేను వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. మనం చూడొచ్చు, ఇది బైలీ వంతెన అంటారు. ఇది సైన్యంలోనైతే ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. అంటే ఎప్పటికప్పుడు తాత్కాలికంగా ఆ వంతెన నిర్మాణాన్ని చేపట్టడం కోసమైతే వీటిని అయితే నిర్మిస్తుంటారు. మొత్తం కూడా ఐరన్తోనే ఈ వంతెనైతే నిర్మించారు. ఇది చాలా పెద్ద వాగు. ఈ జీడిపల్లి ప్రాంతానికి నుంచి ఇది అతిపెద్ద వాగు అని చెప్పుకోవాలి. ఇది మొత్తం దండకారణ్యంలో ఉన్నట్టు వంటి వాగు ఇది. ఈ వాగు దాదాపుగా 20 నుంచి 30 కిలోమీటర్ల దూరం నుంచి అయితే ఈ వాగు అయితే వస్తుంటుంది. చిన్నపాటి వర్షానికి కూడా ఈ వాగు పడిపోయిన పరిస్థితి ఉంటుంది. గతంలోని అనేక మంది కూడా ఈ వాగు పడ్డ క్రమంలోని రాకపోకలు నిలిచిపోయి స్థానికంగా ఉన్నటువంటి ఆదివాసులు తీవ్ర ఇబ్బందులు పడ్డ నేపథ్యాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ ప్రాంతంలోని ఇక్కడ నుంచి బీజాపూర్ వరకు ఆ యాంటీ నక్సల్స్ ఆపరేషన్లో భాగంగా రహదారుల నిర్మాణం అయితే చేస్తున్నారు. అందుకనే ఇప్పుడు అయితే ఇక్కడ ఇట్లా వర్షం పడితే ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా మాత్రం ఇక్కడైతే ఈ బేలీ వంతెన అయితే నిర్మించారు. మొత్తము కూడా ఐరన్తోనే కట్టారు. మనం చూడొచ్చు, ఈ ఐరన్తో ఇది నిర్మించారు. అట్లాగే వాగు కూడా మనం చూడొచ్చు. ఒకసారి వాగు ఎంత వెడల్పుతోనే ఉందో. చిన్నపాటి వర్షం పడ్డా ఈ వాగు పూర్తిగా అయితే నిండిపోతుంది. ఇది మొత్తం కూడా నక్సల్స్ ప్రభావిత ప్రాంతం, నక్సల్స్ కదలికలు ఉండే ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతంలోని అభివృద్ధి పైన అయితే ప్రస్తుతం అయితే అటు కేంద్ర బలగాలు అయితే దృష్టి సారించాయి. ఇదంతా గుట్ట. గతంలో మనం వచ్చినప్పుడు మొత్తం గుట్ట అనేది, ఈ గుట్టను మొత్తం తొలిచేసి ఈ గుట్ట ప్రాంతంలోని మాత్రం ఇప్పుడైతే ఇక్కడ ఈ వంతెన అయితే నిర్మాణం చేపట్టారు. మనం ఒకసారి అవతల వైపు కూడా వెళ్ళి చూద్దాం. ఒకసారి మీకు నేను ఈ ప్రాంతాన్ని కూడా మీకు చూపిస్తాను. ఒకసారి క్లారిటీగా చూడండి. ఈ ప్రాంతం ఎంత భయంకరంగా ఉందో మీకు ఇట్టి అర్థమవుతుంది. మొత్తం కూడా దండకారణ్యమే. ఎటు చూసినా కానీ చెట్లతో మాత్రం ఈ ప్రాంతం నిండిపోయింది. ఈ రహదారి వైపు కూడా మనం చూడొచ్చు, ఎక్కడ కూడా రోడ్డు లేదు, మొత్తం చెట్లే ఉండేటి. ఈ మధ్యకాలంలో వాటిని కొంత చెట్లను అయితే తొలగించారు. కేవలం కాలిబాటు ఉన్న ప్రాంతంలోని ఇప్పుడైతే ఈ రహదారిని అయితే నిర్మించారు. ఇప్పుడు ఇక్కడ ఈ వాగు మీద కూడా ఈ వర్షాలు పడ్డ నేపథ్యంలోని రాకపోకలు నిలిచిపోతాయన్న ఒకే క్రమంలోని ఈ బేలీ వంతెన అయితే ఏర్పాటు చేశారు. ఈ త్వరలోనైతే తర్వాత ఈ బేలీ వంతెన తీసేసి ఇక్కడ పూర్తి స్థాయిలోనైతే వంతెనను నిర్మించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంకోటి కూడా మనం చెప్పుకుంటే ఈ ప్రాంతంలోని ఇప్పుడు రాకపోకలు అధికంగా సాగుతున్నాయి. ఇక్కడ నుంచి మనం చూసుకుంటే జీడిపల్లి 1, జీడిపల్లి 2, కౌరుగట్టు, కొండపల్లి, గుండం, తెర్రం ఇలాంటి ప్రాంతాలను అందరూ కూడా ఇటువైపే రాకపోకలు సాగిస్తుంటారు. ఒకవేళ వర్షం పడ్డ నేపథ్యంలోని ఈ వాగు పూర్తిగా నిండిపోతుంది, కనీసం ఎవరు వెళ్ళలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి వంతెన అయితే నిర్మించారు. ఈ వంతెన కూడా చాలా హెవీగానే నిర్మించినట్లయితే మనకు కనిపిస్తుంది. సుమారుగా 70 నుంచి 80 టన్నుల సామర్థ్యాన్ని తట్టుకునేటట్లయితే ఈ బెయిలీ వంతెన ఉన్నట్లయితే మనకైతే కొంచెం కనిపిస్తుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో దీనికి సంబంధించినటువంటి వెయిటేజ్ అయితే మనకు తెలియదు కాబట్టి చెప్పడం అయితే జరుగుతుంది. 60 నుంచి 70 టన్నులు అయితే ఇది తట్టుకునే అవకాశం ఉంది. మొత్తం కూడా ఎక్కడికక్కడికి బోల్ట్లను వినియోగించారు. మొత్తం కూడా బోల్ట్ల సిస్టమ్ ఇది. బోల్ట్లు మళ్ళీ తీసేసుకున్న క్రమంలోని ఈ బెయిలీ వంతెన మొత్తం కూడా మళ్ళీ దీన్ని వేరే ప్రాంతానికి అయితే తీసుకెళ్ళవచ్చు. ఇంకొకటి, ఇలాంటి వంతెనలు అటు సుకుమా జిల్లాలోని పూవర్తి హిడ్మా ఇలాకాలో కూడా దాదాపుగా 2 వీటిని అయితే నిర్మించారు. అక్కడ కూడా రహదారి సౌకర్యం లేని వాగులు ఉన్నాయి చాలా. ఒక చిన్నపాటి వర్షానికి కూడా పూవర్తి గ్రామానికి అయితే రాకపోకలు అయితే నిలిచిపోతాయి. అందుకని ఆ ప్రాంతంలో కూడా 2 నిర్మాణాలు అయితే చేపట్టారు. ఇప్పటికే అక్కడ నుంచి ఆ బేలీ వంతెన మీద చాలామంది ఆదివాసీలు అయితే వాళ్ళు రాకపోకలు సాగించే పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈ ప్రాంతంలోని ఈ బేలీ వంతెన కట్టిన క్రమంలోని ఇక్కడ నుంచి చాలామంది కూడా ఆ రాకపోకలు అయితే సాగిస్తున్నారు. ఒక్కసారి మనం జూమ్ చేసి చూస్తే చూడొచ్చు, వాగు కూడా ఎంత దండకారణ్యం, ఎంత దట్టమైన ప్రాంతంగా అయితే మనకు కనిపిస్తుంది. చాలా పెద్ద వాగని మనమైతే చెప్పుకోవాలి. ఇది మొత్తం కూడా అటు సుకుమా జిల్లాలో నుంచి అయితే ఈ వాగు అయితే వస్తుంటుంది. సుకుమా జిల్లాలోని ఎక్కడ వర్షం పడ్డా గుట్టలు, కొండలు, ఎక్కడ వాగులు, ఎక్కడ వర్షం పడ్డా కూడా అవన్నీ పొంగి పొర్లిపోయి ఇక్కడ వాగు అయితే ముంచెత్తుతుంది. గతంలోని ఈ ప్రాంతాలను చాలాసార్లు రాకపోకలు సాగించాను. అప్పుడు కేవలం కాలిబాటే ఉండేది. అప్పుడైతే ఇక్కడ ఎక్కడ కూడా రాకపోకలు లేవు. దాదాపుగా మనకు జూలై వర్షాకాలం స్టార్ట్ అయిన దగ్గర నుంచి డిసెంబర్ వరకు కూడా ఇక్కడ రాకపోకలు ఉండేటివి కావు. కేవలం మనం ఇంత లోతు బంటి నీటల్లోనే మనం నడిచెళ్ళే పరిస్థితి ఉండేది. ఇప్పుడు ఈ బేలీ వంతెన కట్టారు కాబట్టి ఇప్పుడైతే రాకపోకలకైతే స్థానికులకి ఇబ్బంది లేని పరిస్థితి ఉంటుంది. ఇక్కడ నుంచి మొత్తం కూడా ఛత్తీస్గఢ్కి సంబంధించినటువంటి ఆదివాసులు రాకపోకలు సాగిస్తుంటారు. ఇప్పుడే మనం ఎవరైనా వస్తే ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడి ఇక్కడ ఉన్న పరిస్థితిని కూడా మనం తెలుసుకునే ప్రయత్నమే చేద్దాం. వాస్తవానికి ఈ ప్రాంతానికి వచ్చే ఆదివాసులు ఎక్కువ కూడా ఆ హిందీ కూడా మాట్లాడరు, కేవలం గోండు భాషను ఎక్కువగా మాట్లాడుతుంటారు. చూద్దాం, మనం ఎవరైనా వస్తే ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడి వాళ్ళతోని ఈ బేలీ వంతెనకు సంబంధించిన వివరాలను తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇంకొకటి కూడా, ఇప్పుడు ఈ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని యాంటీ నక్సల్స్ ఆపరేషన్లో భాగంగా రోడ్ల నిర్మాణాలు కూడా పూర్తి స్థాయిలో సాగుతున్నాయి. యుద్ధ ప్రాతిపదికన బస్ సర్వీసులు నడపాలని, నక్సల్స్ ప్రభావం ఎక్కువ ఎక్కడ ఉంటుందో ఆ ప్రాంతంలోని ఖచ్చితంగా ఆ కమ్యూనికేషన్ మీద దృష్టి పెట్టారు. రోడ్ల నిర్మాణాలను పూర్తి చేస్తున్నారు, ఆ మొబైల్ టవర్లను అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఇవన్నిటి కోసం రహదారుల నిర్మాణం పూర్తయితే అవన్నీ వాళ్ళకి సదుపాయాలు కల్పించని ఒకే ఒక్క లక్ష్యంతోనైతే ఇట్లాంటి బేలీ వంతెనలు కావచ్చు, రహదారికి మరమ్మతులు అయితే చేపట్టడం అయితే జరుగుతుంది. తెలుగు వస్తుందా?
ఏం పేరు?
ఇడిమల కట్టం ఇడిమ.
ఏ ఊరు?
పోలంపల్లి సార్.
మీది ఏ ఊరు అన్న?
పోలంపల్లి సార్.
ఎక్కడది?
గాదిగూడ అవతల.
గాదిగూడ. అక్కడి నుంచి వస్తున్నావా?
అవతల, అవతల.
గాదిగూడ నుంచి వస్తున్నావా ఇప్పుడు? ఎక్కడికి వెళ్తున్నావు?
పామేరు సార్, హాస్పిటల్.
హాస్పిటల్. ఏమైంది?
ఓ, చిన్న పిల్ల.
జ్వరమా? ఆహా. ఇప్పుడు మీరు ఎప్పుడు ఇట్లా ఈ రూట్ అమ్మటి వస్తుంటారా? ఇదే రోడ్డా మీకు?
రోడ్, రోడ్ ఇది.
ఇదే రోడ్డు. సైకిల్ మీద వస్తుంటారు ఎప్పుడు?
సైకిల్. ఓ, సైకిల్, సైకిల్.
మరి ఇప్పుడు ఇది బ్రిడ్జ్ లేనప్పుడు ఇట్లా వెళ్ళేవాళ్ళ? ఎట్లా వెళ్ళేవాళ్ళు?
ఇది దొడక సార్. దొడక నమ్మున.
నీకు తెలుగు పూర్తిగా రాదు?
రాదు.
గోండా?
గోండి.
గోండు భాష. అయితే మనం మాట్లాడే ప్రయత్నం చేసినప్పటికీ అతనికి తెలుగు రాదని అయితే చెప్తున్నారు. ఇంకొకరిని అడిగి చూద్దాం. వీళ్ళ మిస్సెస్కి ఒంట్లో బాగాలేకపోతే పామేడు వెళ్తే ఎన్ని కిలోమీటర్లు పోలంపల్లి? కితనా దూర్?
మాకు పుణ్యం సార్, అసలు ఎంత మీటర్లు కత్తే. పోడే మాత్రం అయితే పుత్తరు వాయిలని మీటర్ పోతుంది.
అది కూడా ఆయనకి తెలియదని చెప్తున్నాడు ఎన్ని కిలోమీటర్లు అనేది. నాకు తెలిసి ఆ పోలంపల్లి ఈ ప్రాంతంలో ఒక 15 కిలోమీటర్లు ఉంటుంది. జ్వరం అని చెప్తున్నారు. హాస్పిటల్కి వెళ్తే మీ మిస్సెసే కదా? ఏం పేరు? కట్టం ఇడిమే. Okay, okay. నీ పేరు?
చొమడా.
ఏం పేరు? ఏ ఊరు?
పోలంపల్లి.
మీది కూడా పోలంపల్లినా? మీరందరూ కలిసి వెళ్తున్నారా? సరే అమ్మా, మీరు వెళ్ళిపోండి, జ్వరంగా మీరు వెళ్ళిపోండి, వెళ్ళండి. నువ్వు కూడా హాస్పిటల్కి వెళ్తున్నావా? ఏమైంది?
తలనొప్పి.
తలనొప్పి వస్తుంది. మీకు దగ్గర హాస్పిటల్ ఏం లేదా?
లేదు.
ఇప్పుడు మీరు ప్రతిరోజు సైకిల్ మీద వస్తుంటావా? మరి మీకు ఈ బ్రిడ్జ్ లేదు కదా ఇదివరకు, ఎట్లా వెళ్ళేవాళ్ళు అప్పుడు? వాగు పడితే ఆగిపోవటమేనా వాగు?
పోతాం.
సరే, మా ఆయనకి, నాకు గోండు భాష రాదు, ఆయనకి తెలుగు రాదు. సరే, మీరు వెళ్ళండి. మీ పేరు?
కారం సంజయ్ కుమార్.
ఏ ఊరన్నా?
పామేరు.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
కొండపల్లి నుంచి.
ఇప్పుడు ఈ వంతెన నిర్మాణం చేపట్టారు కదా, ఈ బెయిలీ వంతెన, ఇది ఎప్పుడు కట్టారు?
వారం రోజులు అవుతుంది.
వారం క్రితం కట్టారు.
వారం క్రితం.
ఈ బ్రిడ్జ్ లేనప్పుడు ఎట్లా వెళ్ళేవాళ్ళు?
వాగుల నుంచి.
వాగుల నుంచా? అంటే మరి ఇది చాలా పెద్ద వాగు కదా.
వాగే.
మరి అప్పుడు ఎన్ని రోజులు మీకు ఇట్లా రాకపోకలు లేవని చాలా మంది చెప్తున్నారు. నేను కూడా గతంలో వచ్చినప్పుడు ఈ ప్రాంతంలోకి ఈ వాగు పడితే ఎన్ని రోజులు రాకపోకలు నిలిచిపోయేటి?
ఇట్నే పోయేది కానీ ఇబ్బంది పడకుండా పోయేది, నీళ్ళ నుంచి తన్లాడుకుంటా పోయేది.
మరి ఇప్పుడు ఈ బెయిలీ వంతెన కట్టారు కదా, ఇప్పుడు రాకపోకలకి ఇబ్బంది ఏం లేదుగా మీకు?
ఇప్పుడు ఇబ్బంది ఏం లేదు.
చింతవాగు దగ్గర కూడా కట్టారుగా?
కట్టారు, బ్రిడ్జి కట్టారు. ఇప్పుడు మాకు సింపుల్గా ఉన్నది, పోవటానికి రావటానికి బాగానే ఉంది. ఇంతకుముందు ఇబ్బంది, బాగా ఇబ్బంది అయ్యేది. అంతే.
అది ఇక్కడ ఆదివాసీ చెప్పే పరిస్థితి. మీరు వెళ్ళండి అన్న.